అందరికీ నమస్కారం. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో రాష్ట్రంలో జరిగినటువంటి విధ్వంస పరిపాలన మనమందరం చూశాం. రాష్ట్రంలో ఎక్కడికక్కడ సామాన్యులపై దాడులు కావచ్చు, అరాచకాలు కావచ్చు, ఆకృత్యాలు కావచ్చు, ఒకటా రెండా కోకొల్ల ఘటనలు మనం రాష్ట్రంలో చూశాం. ఎట్టకేలకు జగన్మోహన్ రెడ్డి నరకాసుని ప్రభుత్వం కుప్పకూలి చంద్రన్న ప్రభుత్వం ఏర్పడింది. రాష్ట్రంలో ప్రజలు చాలా సుభిక్షంగా, ఆనందకరంగా తమ జీవితాలలో ఒక నూతన వెలుగులతో ముందుకు పయనిస్తున్నారు. అయితే ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడ మాట్లాడడానికి ప్రధాన ఉద్దేశం ఏమిటంటే, గత ప్రభుత్వ హయాంలో అత్యధికంగా దాడులు జరిగింది ఎస్సీలపై, ఎస్టీలపై, బీసీలపై, మైనారిటీలపై. అయితే ఏవైతే ఈ సంఘాలు ఎస్సీ కమిషన్ కావచ్చు, ఎస్టీ కమిషన్ కావచ్చు, గిరిజనులపై జరిగినటువంటి దాడులపై కానీ, అలానే ఎస్సీలపై జరిగినటువంటి దాడులపై కానీ ఎక్కడా స్పందించకుండా జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి ఆకృత్యాలకు, జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి రాక్షస పరిపాలనకు వంత పలుకుతూ ఎస్సీలను, ఎస్టీలను, బీసీలను, మైనార్టీలను అతి కిరాతకంగా హింసించి, వేధించి, చంపించి డోర్ డెలివరీ చేసిన స్పందించినటువంటి ఈ SC ST కమిషన్లు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రక్షాళన చేయవలసినటువంటి సమయం, సందర్భం ఆసన్నమైనది. అసమర్థ ఎస్సీ కమిషన్, ఎస్టీ కమిషన్ అధికారులు కావచ్చు, అసమర్థ S C commission, S T commission chairman కావచ్చు, సభ్యులు కావచ్చు, తక్షణమే రాజీనామా చేయకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు మీ చొక్కా కాలర్లు పట్టుకొని మిమ్మల్ని ప్రశ్నించేటువంటి రోజులు దగ్గరలోనే ఉన్నాయి. మీ కళ్ళ ముందు ఘటనలు జరిగితే, మీ కళ్ళ ముందు ఎస్సీలను, ఎస్టీలను వేధిస్తే కనీసం స్పందించారా? ఈరోజు స్వతంత్ర సంస్థలుగా చెప్పుకుంటున్నటువంటి ఎస్సీ కమిషన్ కావచ్చు, ఎస్టీ కమిషన్ కావచ్చు, ఆ జాతి జనులపై ఆకృత్యాలు జరిగినప్పుడు, దాడులు జరిగినప్పుడు, దమనకాండ జరిగినప్పుడు ఆ జాతి ప్రజలకు సంక్షేమ పరంగా కావచ్చు, ఆ జాతి ప్రజలకు ధైర్యాన్ని కల్పించడం కోసం ఎస్సీ కమిషన్ ఎస్సీ ప్రజల కోసం ఉంది, ఎస్టీ కమిషన్ ఎస్టీ ప్రజల కోసం ఉంది. మీ మీద దాడులు జరిగినా, మీ మీద కక్షపూరిత కారణాలతో మీ మీద ఎస్సీ ఎస్టీ సంబంధించినటువంటి కార్యక్రమాలు మీ మీద జరిగినా మీకు మేము చేదోడు వాదోడుగా ఉండి మీకు న్యాయం కల్పించే దిశగా పనిచేయవలసినటువంటి ఎస్సీ కమిషన్, ఎస్టీ కమిషన్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి యొక్క పాదాల కింద పావుల వలె మారి కళ ముందు జరుగుతున్నటువంటి ఘటనల మీద స్పందించకపోవడం బాధాకరం. కనుక ఏదైతే ఎస్టీ కమిషన్, ఎస్సీ కమిషన్కి సంబంధించినటువంటి చైర్మన్లు, అలానే ఆ కమిషన్లో ఉన్నటువంటి సభ్యులు గౌరవంగా, సగర్వంగా రాజీనామా చేసి దిగిపోతే ప్రజలందరూ హర్షిస్తారు. ఈ ఎస్సీ ఎస్టీ ప్రజలు మిమ్మల్ని స్వాగతిస్తారే తప్ప తిరిగి మీరు ఏదో ఒక కారణాలతో ఏదో ఒక కోర్టు ఆర్డర్స్ తీసుకొస్తాం, మాకు కోర్టు ఒక టెన్యూర్ని ఇచ్చింది, ప్రభుత్వం ఒక టెన్యూర్ని ఇచ్చింది, దాన్ని అడ్డం పెట్టుకొని మరికొన్నాళ్ళు ఈ ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి కాలాన్ని వెల్లదీస్తామంటే స్వాగతించడానికి ఎస్సీ ఎస్టీ ప్రజలు పిచ్చివాళ్ళు కాదు.
ఇప్పటికే మీపై ఉన్నటువంటి నమ్మకాన్ని సర్వం కోల్పోయారు. చూశాం కదా, గడిచిన ఎన్నికల్లో ప్రజలిచ్చినటువంటి తీర్పును అందరూ స్వాగతించాం. ఎందుకంటే నేనే రాజు నేనే మంత్రి అన్న తరహాలో ఈ ప్రజలను పీడించినటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క పీడ విరగడైంది. ఈ రాష్ట్రానికి పట్టినటువంటి దరిద్రం మకిలి తొలగిపోయింది. ఇప్పటికైనా అర్థం చేసుకోండి. ప్రజలను గౌరవంగా ఉంచి ప్రజలను పాలించి ప్రజలకు గౌరవాన్ని కల్పిస్తే ప్రజలు తిరిగి మీకు గౌరవాన్ని ఇస్తారు. కానీ మేము రాజులము, మేము మహారాజులము, మేము పాలకులము, మేము ఎలా చేసినా చెల్లుతుంది, ఎవరిని చంపినా చెల్లుతుంది, ఎస్టీలను చంపుతాం, ఎస్సీలను చంపుతాం, ఎస్టీల మీద థర్డ్ డిగ్రీలను ప్రయోగిస్తాం, ఎస్సీల మీద థర్డ్ డిగ్రీలను ప్రయోగిస్తాం, వాళ్ళు ఇష్టానుసారంగా చంపేసి డోర్ డెలివరీ చేస్తున్నాం అనే విధంగా మీరు వ్యవహరిస్తే ప్రజలు ఇచ్చేటువంటి తీర్పు ఎలా ఉంటుందో ఈరోజు ఒక క్లియర్ కట్ మెసేజ్ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రాజకీయాల్లో పెను సంచలనాన్ని సృష్టించింది ఆంధ్రప్రదేశ్ ఎన్నికల విధానం. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో రాష్ట్రంలో ఎస్సీలపై ఎస్టీలపై జరిగినటువంటి దమనకాండలు ఒకటా రెండా? డాక్టర్ సుధాకర్ కావచ్చు, డ్రైవర్ సుబ్రహ్మణ్యం కావచ్చు, సామినీబాయి కావచ్చు, నకరికల్లో అప్పు అప్పు తీసుకుందని ఒక గిరిజన మహిళను ట్రాక్టర్తో గుద్ది చంపించినటువంటి ఘటనలు కావచ్చు, ఒకటా రెండా? ఎక్కడున్నామో తెలియనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రజలను ఒక బానిసలుగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం నాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసింది. వాటిని నిర్వహించలేక వాటిని అడ్డుకట్ట వేయలేనటువంటి అసమర్థ SC ST కమిషన్ ఆ ప్రజలను అతి కిరాతకంగా వేధించి హింసించి చంపుతా ఉంటే కనీసం ఒక పేపర్ స్టేట్మెంట్ ఇవ్వలేనటువంటి దౌర్భాగ్యానికి వెళ్ళినడానికి కారణం ఏంటి? ఈరోజు ఎస్సీ ప్రజలను ఎస్టీ ప్రజలను కాపాడతారనే కదా ఈ కమిషన్ను ఏర్పాటు చేసి భారత రాజ్యాంగం చే ఏర్పాటు చేయబడినటువంటి ఈ కమిషన్లో మీకు చైర్మన్గా హోదాలను కల్పించి సభ్యులుగా చేరే సభ్యులుగా మిమ్మల్ని హోదాలను కల్పించింది. ఈ ప్రజలను చంపించి వేధించి హింసిస్తూ ఉంటే ఈ ప్రజల శవాలపై చిల్లర ఏరుకోవడానిక మీకు ఆ పదవులను కల్పించారని మరొక మారు సూటిగా నాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నియమించబడినటువంటి ఎస్టీ ఎస్సీ కమిషన్ చైర్మన్లతో పాటు సభ్యులను నేను చాలా సగర్వంగా అడుగుతున్నాను. దయచేసి తక్షణమే రాజీనామాను చేసి ఈ SC ST ప్రజలకు క్షమాపణను తెలియజేసి సగర్వంగా దిగిపోండి, మీకు గౌరవంగా ఉంటుందే తప్ప లేదు ఇది కాదు అది కాదంటే రాబోయే రోజుల్లో ఈ గిరిజన ప్రజలు, ఈ దళిత జనులు, SC ST ప్రజలు మీ చొక్కా కాలరు పట్టుకొని మిమ్మల్ని దించేటువంటి రోజుల వరకు మీరు తెచ్చుకోవద్దని నేను ఈ సందర్భంగా సగౌరవంగా సవినయంగా మీకు తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు వాటి యొక్క పనితీరులో మార్పు రాకపోతే ప్రజలు ఎటువంటి నిర్ణయాన్ని ఇస్తారు, ప్రభుత్వానికి ఏ విధంగా దించగలుగుతారు, ప్రజల చేతుల్లో ఉన్నటువంటి ఓటు హక్కును ఏ విధంగా వినియోగిస్తారో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక గొప్ప ఉదాహరణ. పాలకుడు పాలకుడులానే ఉండాలి, పాలకుడు సేవకుడుగా ఉండాలి. అంతేకాని నేను పాలకుడిని రాజునని విర్రవీగితే చరిత్ర గర్భంలో కలిసిపోవడం ఖాయం, మీ చరిత్ర కూడా తుడుచుకుపోవడం ఖాయమని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కనుక తక్షణమే మీరు మీ రాజీనామాలను సమర్పించి సగర్వంగా మీరు వైదొలగాలని మేము మీకు విజ్ఞప్తి చేసుకుంటున్నాము.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.